కార్యాలయం ఓపెన్ చేసిన సందర్భంగా ఈరోజు ఎన్నో సంవత్సరాలు బట్టి మేము కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండి ఓ మైనార్టీ వర్గానికి చెందిన వాడిని, హైదర్ అలీ సింకా నా పేరు. ఇవాళ మైనార్టీల్ని ఈరోజు మేము ఎంతో కష్టపడి ఇవాళ ఈ మైనార్టీలన్నీ కాంగ్రెస్ పార్టీకి తిప్పి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయించడానికి ఎన్నో ప్రయత్నాలు చేశాం. ఈరోజు ఈ కార్యాలయం కట్టడానికి మేము ఎంతో డొనేషన్ ఇచ్చాం. ఈ డొనేషన్ ఇచ్చిన ఈరోజు ఈ వజ్రపత్రి శ్రీనివాసరావు అనే వ్యక్తికి ఏ విధంగా సిటీ ప్రెసిడెంట్ ఇచ్చారో మాకు తెలియదు. ఎవరిని కూడా అడగలేదు. కేవలం డబ్బులు ఎవరి దగ్గర ఉంటే వాళ్ళకి ఏ పదవులను ఇస్తారు. ఇవాళ అదేవిధంగా ఇవాళ ఎమ్మెల్యే సీట్లు ఏ విధంగా వీళ్ళు అమ్ముకున్నారో మీ అందరికీ తెలుసు. ఇవాళ ఒక్కొక్క ఎమ్మెల్యే సీటు 10 లక్షల నుంచి 15 లక్షల వరకు అమ్ముకొని ఇవాళ వీళ్ళందరూ సొమ్ము చేసుకున్నారండి. ఈరోజు ఈ కార్యక్రమంకి మేము ఎంతో కష్టపడి మా లాడ్జింగ్లో ఇవాళ ఈ కార్యక్రమం ఓపెన్ అవ్వ మునుపు కార్యాలయం లేదు. ఇవాళ మా సింకా గ్రాండ్ హోటల్ 5 సంవత్సరాలు బట్టి మేము ఇచ్చామండి ఫ్రీగా. ఎవడు కూడా ఒక రూపాయి మాకు ఇవ్వలేదు. ఇవాళ ఆ బోర్డులో నా పేరు కూడా వేయడానికి ఒక మైనార్టీలకి పేరు వేయనని కూడా వీళ్ళు వెనక్కి చంపుతున్నారంటే వీళ్ళు ఎలాంటి శుద్ధి, ఎలాగే శుద్ధి ఉందో తెలుసు చూడండి. ఇవాళ వీళ్ళు కాంగ్రెస్ పార్టీ వాదులు కేవలం డబ్బు ఇచ్చి కొనుక్కొని ఈ పార్టీలో ఈ రోజు ఉంటారు, వచ్చే పార్టీలో మరో రోజు ఉంటారు. మేము ఆటిక పోటీకి తట్టుకొని ఇవాళ కాంగ్రెస్ పార్టీకి మేము ఉన్నామండి. ఇవాళ ఈ రాకేష్ రెడ్డి అనే వ్యక్తి ఎక్కడుండో మాకు వచ్చి ఇవాళ సీట్లు అమ్ముకొని ఇవాళ మా అందరికీ విశాఖపట్నం సిటీలో స్థానికులకు అందరికీ అన్యాయం జరిగింది. ఎంత అన్యాయం జరిగిందంటే మరి మీరు చెప్పలేము. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇలాంటి వ్యక్తులు 10 సంవత్సరాలు బ్యాక్ తీసుకెళ్ళిపోయారండి. మేము అనుకోని ఈ 5 సంవత్సరాలు మళ్ళీ పుంజుకుంటుంది కాంగ్రెస్ పార్టీ అని, కాంగ్రెస్ పార్టీకి పుంజుకోదండి. వీళ్ళు ఇలాంటి వ్యక్తులు ఉంటే ఫస్ట్ ఇలాంటి వాళ్ళు మనం తరిమియాలండి. ఇలాంటి వ్యక్తులు ఇక్కడ ఉండకూడదండి. ఎక్కడుండో వస్తున్నారని ఇక్కడ ఇన్ఛార్జ్ అంటున్నారంటే మాకు మా నెత్తి మీద కూర్చొని మాకు అన్యాయం చేసి వాళ్ళు వాళ్ళు అందరూ ఏకమైపోయి ఇవాళ బోర్డుల మీద చూడండి, ఎవడు ఎవరి పేర్లో తెలియదండి. ఇవాళ ఈ సీట్కి ఇక్కడ లైట్ కూడా ఒకటి ఇచ్చలేని లేడండి అక్కడ. కానీ అలాంటి పేర్లు వాళ్ళు వేసుకొని ఈరోజు వాళ్ళు పబ్బం గడుపుకుంటున్నారు. దయచేసి మీరు నా మనవి ఏమిటంటే మీరు ప్రసారం చేయవలసిందిగా మీ అందరికీ మేము కోరుకుంటున్నామండి. కాంగ్రెస్ పార్టీకి న్యాయం చేయాలి, కాంగ్రెస్ పార్టీని ఇంకా బతికించాలని మా ఆశ. మేము ఆశతో ఉన్నామండి. ఇలాంటి వ్యక్తులు ఉంటే కాంగ్రెస్ పార్టీ బతకదండి, కాంగ్రెస్ పార్టీ ఉండదండి. ఇలాంటి వ్యక్తుల్ని మనం తరిమి కొట్టే వరకు కాంగ్రెస్ పార్టీ ఉండదని నేను ఆశిస్తాను. నమస్కారం.
పరిస్థితులు ఉన్నటువంటి పరిస్థితులు అన్నీ కూడా మంచి పీక్ టైం ఎలక్షన్ టైంలో అవటం వల్ల అందరినీ కలవలేకపోవటం జరిగింది. అలాగే ఈ ఏర్పాటు కూడా రేపు రిజల్ట్ అవి ఉన్నాయి కాబట్టి ఈరోజు తొందరగా చేయటం జరిగింది. కానీ కాంగ్రెస్ పార్టీ ఈ భవన నిర్మాణానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. ఎక్కడా జరగనటువంటి విధంగా విశాఖ నగరంలో, విశాఖ జిల్లాలో ఇక్కడ ఉన్నటువంటి నాయకులు తన సొంత డబ్బుల్ని వెచ్చించి ఎక్కడా కూడా వేరే వాళ్ళ దగ్గర డొనేషన్లు కాకుండా ప్రతి ఒక్క నాయకులు కూడా, ప్రతి ఒక్కరూ కూడా తన సొంత డబ్బులు నిధులు ఇచ్చి ఈ బిల్డింగ్ అన్నది చేయటం జరిగింది. ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టినటువంటి ఆ రోజు ఉన్నటువంటి పిసిసి ప్రెసిడెంట్ రుద్రరాజు గారు అదే దాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ అన్ని విషయాలు కోఆర్డినేట్ చేసి తీసుకెళ్ళినటువంటి ముఖ్య నాయకులు ఈ ప్రాంత ఇన్ఛార్జ్ అయినటువంటి రాకేష్ రెడ్డి గారు, ఇప్పుడున్నటువంటి పిసిసి అధ్యక్షులు శర్మిలారెడ్డి గారి ఆశీస్సులతో ఈ భవన నిర్మాణంలో ఉన్నటువంటి యువ నాయకులు మరియు ఎక్స్ ఎన్ఎస్సి నాయకులు భగత్, ఆయన ఇంజనీర్గా ఈ కన్స్ట్రక్షన్ అంతా కూడా చేసినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ప్రతి ఒక్క నాయకులు కూడా జనరల్ సెక్రటరీల దగ్గర నుంచి అందరూ కూడా పెద్ద నాయకులు అందరూ కూడా ఆ రోజు పదవులు లేనటువంటి వారు, ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి నిస్వార్థమైన నిజాయితీ కలిగినటువంటి పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు మాత్రమే ఇది చేయగలరు. అది చేసి చూపించారు. ఈ రాష్ట్రానికి ఆదర్శవంతంగా విశాఖపట్నం నుంచి ఇది జరగటం, అది కూడా నా సమక్షంలో ఈ రోజు జరగటం నిజంగా నా పూర్వజన్మ సుకృతంగా తెలియజేస్తున్నాను. ఇంతటి గొప్ప అవకాశం ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా ధన్యవాదాలు. నాతో సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి, పెద్దలందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. Thank you.
పదవులు చేస్తూ, అదేవిధంగా మొన్నటి పిసిసి కార్యవర్గంలో కూడా జనరల్ సెక్రటరీగా వ్యవహరిస్తూ అనకాపల్లి జిల్లాకు, అంతకుముందు అరకు జిల్లాకు ఇన్ఛార్జ్గా వ్యవహరించి మంచి పనితీరు ప్రదర్శిస్తున్నటువంటి నేత. అటువంటి నాయకుడిని పిసిసి అధ్యక్షురాలు షర్మిల గారు మొన్ననే ఎలక్షన్ సమయంలో ఉన్నటువంటి స్థానిక సిటీ కాంగ్రెస్ ప్రెసిడెంట్ పార్టీ వదిలి వెళ్ళడంతో వెంటనే అదే రోజు వెంటనే అదే రోజు కూడా వజపతి శ్రీనివాస్ గారిని ఒక సమర్థుడైన నేతగా గుర్తించి ఇవాళ మళ్ళీ ఇదే విశాఖపట్నానికి సిటీ కాంగ్రెస్ అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరూ కూడా ఆయనకి కృతజ్ఞతలు. మంచి రాహుల్ గాంధీ గారి ఆశయాల సాధన కోసం, కాంగ్రెస్ పార్టీ ఆశయాల సాధన కోసం, కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీ కాపాడడం కోసం మరింతగా విశాఖపట్నం జిల్లా కాంగ్రెస్ కమిటీని ముందుకు తీసుకెళ్లేదానికి మీ అందరి సహకారం కూడా వజపతి శ్రీనివాస్ గారికి ఉండాలని, కాంగ్రెస్ కార్యకర్తల సహకారం, నాయకుల సహకారం, మీడియా మిత్రులు, ప్రెస్ అందరూ కూడా సహకరించాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ మరింతగా కాంగ్రెస్ పార్టీ ఈ విశాఖపట్నం సిటీలో అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి మిమ్మల్ని కోరుకుంటూ వజపతి శ్రీనివాస్ గారిని కృతజ్ఞతలు,
అని కొంచెం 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 అన్ని వైర్ వచ్చేస్తుంది.
శుభాకాంక్షలు. మీరు ఒక మాట చెప్పండి.
అలా వెనక్కి, అలా వెనక్కి, అలా ఉండండి సార్. సార్ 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 ఒకసారి, సార్ ఒకసారి, సార్ సార్ ఒకసారి. ఎంపీ గారు, ఎంపీ గారు ఉండిపోయి. మంత్రి గారు వెళ్ళండి. మంత్రి అలా వెనక్కి రండి. అని అలా వెనక్కి రండి. అని అలా వెనక్కి, అలా వెనక్కి. ఒక్క నిమిషం. అధ్యక్షులు అన్నగారు, అధ్యక్షులు సత్యారెడ్డి గారు పర్లేదా? అంటే రావట్లేదు అందరూ. పట్టుకోండి అన్నగారు, ఒకసారి పట్టుకోండి చాలు, పట్టుకోండి ఒకసారి. అంటే ఇటు చూడండి. ఆగండి,
కనపడుతుందా మీకు వ్యూ? ఇదే
కొంచెం అనుకోండి, ఆగండి, ఆగండి.
ఏతావానస్య మహిమా అదోऽధ్యాయాగస్య పురుషః పాదాస్తరిత్వాదిష్పంచక్రామత.
అనే అలా నిల్చోండి. అనే చేతి తీసే ఒకసారి. చేయమండి.
జిల్లా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పార్టీ ఆఫీసు రెనోవేషన్ అనేది 2023 జూలైలో ప్రారంభించడం జరిగింది. ఆనాడు ఉన్నటువంటి పరిస్థితి ఒకసారి మనం చూసుకుంటుంటే ఈ దుర్మార్గమైనటువంటి వైసీపీ ప్రభుత్వం ట్యాక్స్ కట్టలేదనే నెపంతో దాదాపు 3 సార్లు కూడా ఈ ఆఫీస్ని కక్షపూరితంగా కాంగ్రెస్ పార్టీ ఈ ప్రభుత్వ వ్యతిరేక విధానాల పట్ల పోరాడుతున్న ఉద్దేశంతో 3 సార్లు కూడా ఈ పార్టీకి సీజ్ చేయడం జరిగింది ట్యాక్స్ కట్టలేదని కారణంతో. అదేవిధంగా నేను ఇన్ఛార్జ్ బాధ్యతలు తీసుకున్న తర్వాత పీసీసీ ఆనాటి పీసీసినటువంటి ఈ ట్యాక్స్ సంబంధించినటువంటి డ్యూలు క్లియర్ చేయాలనే ఉద్దేశంతో ఆనాడు అందరి సహకారంతో దీన్ని ప్రతి ఒక్క క్లియర్ చేసుకోవడం జరిగింది. దానికి సంబంధించి కూడా ఇక్కడ ఉన్నటువంటి విశాఖపట్నం జిల్లా కాంగ్రెస్ నాయకులందరూ కూడా సహకరించినారు. అదేవిధంగా ఈ బిల్డింగ్ పాత బిల్డింగ్ దాదాపు 30 సంవత్సరాలు ఈ బిల్డింగ్ కట్టి 30 సంవత్సరాలు కావస్తున్నప్పటికీ దీన్ని ఒక రెనోవేషన్ చేయాలని కూడా ఆనాటి పిసిసి ప్రెసిడెంట్ రుద్రరాజు గారి నేతృత్వంలో మేమంతా కూడా నిర్ణయం తీసుకున్నాం. దీనికి కూడా సుమారు 40 లక్షల వ్యయంతో ఈ బిల్డింగ్ ని రెనోవేట్ చేసి అందరి సహకారంతో ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ప్రతి ఒక్కరు కూడా ఈ బిల్డింగ్ రెనోవేషన్ లో చేయి చేయి కలిపి అంటే ఈ స్థాయికి తీసుకొచ్చి ఈ ఒక మంచి శుభ పరిణామాన్ని కూడా ఇవాళ ఈ కారణానికి కారణమైన ప్రతి ఒక్క నాయకులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా. అదేవిధంగా ఈ ఎవరైతే డొనేట్ చేశారో వాళ్ళందరి పేర్లు కూడా ఇంకా బ్యాలెన్స్ చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి కనుక అవన్నీ కంప్లీట్ అయినాక అది కూడా పేర్లు కూడా ఇక్కడ ముందు కూడా శిలాఫలకాన్ని కూడా ప్రదర్శించే కార్యక్రమం కూడా చేస్తాం. ఒకటి రెండు చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఏమన్నా కూడా క్లియర్ అవుతాయి. అదేవిధంగా మీరు చూస్తే ఇప్పుడు రానున్న 5 సంవత్సరాలకి ఒక బ్రహ్మాండమైన ఆఫీస్ కూడా అందరి సహకారంతో విశాఖపట్నంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు అందరి సహకారం మరువలేనిది కూడా పిసిసి తరఫున కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. మీడియా మిత్రులు కూడా మీకు అందరికీ కూడా తెలుసు ఈ పార్టీ ఎంత, ఈ ఆఫీస్ ఎంత చరిత్రాత్మకమైన ఆఫీసో మీ అందరికీ కూడా తెలుసు. ఎంతో మంది మహానాయకులు కూడా ఇక్కడి నుంచి రాజకీయం చేసుకుని ఇవాళ వివిధ పార్టీల్లో ఉన్నారంటే కాంగ్రెస్ పార్టీ ఒక రాజకీయ నేపథ్యం అంతా కూడా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క రాజకీయ పార్టీలో నాయకులందరికీ కూడా తెలుసు. కనుక ఈ మీడియా మిత్రులందరూ కూడా సహకరించాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ రానున్న 5 సంవత్సరాల్లో కూడా ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం కానీ కేంద్రంలో ఉన్నటువంటి నాయకత్వానికి బలపరుస్తూ మరిన్ని కాంగ్రెస్ పార్టీ ఉద్యమాల్లో పాల్గొని, అదేవిధంగా ముఖ్యంగా మీరు చూసి గడిచిన 5 సంవత్సరాల విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఇష్యూ కానివ్వండి, గంగవరం పోర్ట్ ఇష్యూ కానివ్వండి, అదేవిధంగా ప్రత్యేక హోదా కానివ్వండి, రైల్వే జోన్కి సంబంధించి కానీ ఎన్నో కార్యక్రమాలు ఉద్యమాలు చేసి విశాఖపట్నం ఈ ఆఫీస్ నుంచి కూడా మరి అన్ని కార్యక్రమాలు కూడా చేసుకోవడం జరిగింది. ముందు ముందు కూడా ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయనీయకుండా ఆపడానికి కానివ్వండి, అదేవిధంగా రైల్వే జోన్ విభజన చట్టంలో హామీలన్నీ కూడా నెరవేరేంత వరకు కూడా కాంగ్రెస్ పార్టీ రానున్న 5 సంవత్సరాల్లో కూడా ప్రజాక్షేత్రంలో పాల్గొని ప్రజాక్షేత్రంతో పోరాడే కార్యక్రమాలను కూడా చేస్తాం. ఒక మంచి కార్యక్రమానికి సహకరించినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, అదేవిధంగా మీడియా మిత్రులకు, పాత్రికేయులందరూ కూడా పిసిసి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ మీకు అందరికీ కూడా సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
దిక్కుమంది ఆపలేక వెనక్కి వెళ్ళిపోయింది. నువ్వు కంగారు పడిపోతావు. క్లిప్ ఉంది ఆ కెమెరా పెట్టుకోండి, అది కాదు.